YSM NEWS కి స్వాగతం. విజయవాడ రూరల్ మండలం రామవరప్పాడు, ప్రసాదంపాడు గ్రామాల్లోని ఎన్నికల ప్రచారంలోని నిర్వహించిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వల్లభనేని వంశీ మోహన్ వైసీపీ నాయకుడు కొమ్మ కోట్ల ఆధ్వర్యంలోని ఘన స్వాగతం పలికిన కార్యకర్తలు. అభిమాన నాయకుడు వంశీకి మద్దతుగా రోడ్లపైకొచ్చి మరి యువత, మహిళలు జై జగన్, జై వంశీ అనే నినాదాలతోటి మార్మోగిన వీధులు. భారీ జన సందోహం మధ్య ఓట్లు అభ్యర్థిస్తున్న వంశీ మోహన్.
గాయపడ్డ ఆడబిడ్డ శక్తివై దండెత్తిరా.